ఇట్లా ఇందిరమ్మ ఇండ్లు కాన్సెప్ట్ బాగానే ఉంది, ఇస్తే బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు ఒక మాట ఏమనుకోకుంటుంది, ఇట్లా అంటున్నందుకు మరి వీళ్ళకి ఏమైనా అనిపిస్తుండొచ్చు, బాధ అనిపిస్తుండొచ్చు. కానీ ఇల్లులు ఇందిరమ్మ ఇండ్లు అని ఎట్నో గట్ల జనాలకు సేవ చేయాలనుకుంటే సరిపోతుంది. బట్ పబ్లిసిటీ చేయాలనుకుంటారు చూసారా పథకాల ద్వారా ఎవరైనా సరే. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు, గతంలో కేసీఆర్ కిట్ అని పెట్టిండ్రు. బాలింతలకు కావచ్చు, గర్భిణీ స్త్రీలకు కావచ్చు, లేకపోతే ఆ శిశువుకు ఆరోగ్యంగా ఉండడానికి కావచ్చు, కొన్ని న్యూట్రిషన్స్ అందులో సంబంధించిన అన్ని మంచి మంచి పదార్థాలు పెట్టి అందజేసిండ్రు. ఓకే, బాగానే ఉంది. బట్ దానికి ఆయన వ్యక్తిగతంగా ఆయన పేరు పెట్టుకున్నారు. ఎవరైనా సరే ఇట్లా కొన్ని కొన్ని తీసుకొస్తారు, ఇంప్లిమెంటేషన్ చేస్తుంటారు కదా, వాళ్ళ యొక్క ప్రచారం అనేది బాగా చేసుకుంటారు. అది తప్పు, ఎందుకంటే ఇది మీ ఎవ్వరి సొంతం కాదు. అసలు మీకు పెట్టుకునే రైట్ ఎవరిచ్చిండ్రో కూడా నాకు తెలియదు. మరి రాజ్యాంగంలో ఇట్లా పెట్టుకున్నా కూడా చూస్తూ ఊరుకునే వెసులుబాటు ఎందుకుందో కూడా నాకు తెలియదు. కానీ మీరు మా సొమ్మును మా మీద ఖర్చు పెడుతున్నప్పుడు మీ పేర్లు, మీ ఊర్లు, మీ ఇంటి పేర్లు ఉండద్దు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని పెట్టిండ్రు, ఇంకో మంచి పేరు ఏదైనా పెట్టుండ్రు జనాలకు. సరే పెడితే పెట్టిండ్రు, వీళ్ళ పార్టీకి సంబంధించి మూడు రంగుల అవి వేసేసిండ్రు. ఎవడైనా ఇల్లుకు గట్ల వేయాలనుకుంటాడా చెప్పుండ్రి? ఎవరైనా వేయాలనుకుంటారా అట్లా? మంచిగా ఇంత ఇల్లుకి అంతా ఒక తీరు పెయింట్ అవ్వడని వేయాలనుకుంటాడు. మళ్ళీ చర్యలు ఉంటాయట ఇప్పుడు ఆ పెయింట్ తీసేస్తే, అట్లాంటివి కూడా ఉంటాయట మళ్ళా. ఎందుకు ఇవన్నీ చెప్పు, ఈ పబ్లిసిటీలు ఎందుకు? మీరు జనాలకు మంచి చే ఎవడైనా సరే, ఇప్పుడు నేను మళ్ళీ పర్టికులర్గా ఏదో కాంగ్రెస్ అంటున్నట్టు కాదు, ఏ గవర్నమెంట్ అయినా చూడండి, ఒక ఫలానా వ్యక్తి ఆయన పేరు మీద ఒక పథకం పెట్టుకొని ఆయన పేరు మీద ఒక ఇంప్లిమెంటేషన్ చేసే హక్కు మీకు లేదు. గొప్ప గొప్ప వాళ్ళు ఈ సమాజంలో, ఈ దేశంలో మస్తు మంది ఉన్నారు. అవసరమైతే వాళ్ళ పేర్లు పెట్టండి. రాజకీయానికి సంబంధం లేకుండా నిస్వార్థంగా పోరాడిన వాళ్ళు ఈ దేశం కోసం, దేశంలోని ప్రజల కోసం ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ పేర్లు పెట్టండి. రైట్. మూసీకి గోదావరి నీళ్లు, ఇరవై ఐదు లక్షల మందికి తాగునీళ్లు. ఓఆర్ఆర్ ఫేజ్ టూలో భాగంగా నిర్మించిన పదిహేను రిజర్వాయర్లను సీఎం రేవంత్ రెడ్డి సోమవారం ప్రారంభించనున్నారు. ఒక వెయ్యి రెండు వందల కోట్ల వ్యయంతో చేపట్టిన ఈ ప్రాజెక్టు కింద మొత్తం డెబ్బై ఒకటి రిజర్వాయర్లను నిర్మించారు. దీని ద్వారా జీహెచ్ఎంసీ ఓఆర్ఆర్ పరిధిలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, గ్రామ పంచాయతీలకు నిరంతరం తాగునీటి సరఫరా ఉంటుంది. ఇప్పుడు ప్రారంభం కానున్న పదిహేను కొత్త రిజర్వాయర్లతో పద్నాలుగు మండలాల పరిధిలోని సుమారు ఇరవై ఐదు లక్షల మందికి తాగునీరు అందుతుంది. వీటిలో సరూర్ నగర్, మహేశ్వరం, శంషాబాద్, హయత్ నగర్, ఇబ్రహీంపట్నం, ఘట్కేసర్, కీసర, రాజేంద్ర నగర్, షామీర్పేట్, మేడ్చల్, కుత్బుల్లాపూర్, ఆర్సీపురం, పటాన్చెరు, బొల్లారం మండలాలు ఉన్నాయట. ఇప్పుడు ఒక మాట అంట, ఇప్పుడు వీళ్ళు పన్నెండు వందల కోట్ల వ్యయంతో, అంటే ఒక ఒక వెయ్యి రెండు వందల కోట్లు, పన్నెండు వందల కోట్ల వ్యయంతో ఈ రిజర్వాయర్లన్నీ కూడా వీళ్ళు మంచిగా చేసిండ్రు కదా. అయితే ఇప్పుడు ఒక మాట అంటే నేను, వీళ్ళు పదిహేను వందల స్కామ్ పదిహేను వందల కోట్ల స్కామ్ చేసిర్రు అంట. ఈ రిజర్వాయర్ల పేర్లతోటి కాంగ్రెస్ గవర్నమెంట్ పదిహేను వందల కోట్ల స్కామ్ చేసిందంట. కానీ బడ్జెట్ ఎంత ఉన్నదాడ?
బడ్జెట్ ఎంత ఉన్నది? పన్నెండు వందల కోట్లు. నేనేమంటున్నా, వీళ్ళు పదిహేను వందల కోట్ల స్కామ్ చేసిర్రు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటున్నా. ఎవడన్నా నమ్ముతాడా? ఎవడన్నా నమ్ముతాడా? ఈ కాళేశ్వరం ముచ్చట కూడా గట్లే ఉన్నది. ఏమన్నారు? లక్ష కోట్ల అవినీతి అన్నారు. లక్ష కోట్ల అవినీతి అన్నారు. అయితే ఒక మాట ఏంటంటే, ఈవెన్ దానికి లక్ష కోట్ల బడ్జెట్ కాలే. లక్ష కోట్ల బడ్జెట్ కాకపోవడంతో పాటు కాళేశ్వరంలో ఒక విషయం ఏం జరిగిందంటే, తర్వాత కొంత బడ్జెట్ యాడ్ ఆన్ అయింది. వీళ్ళు అనుకున్న దాని ప్రకారం కడుతూనే అది లక్ష కోట్లకు పైనకి బడ్జెట్ చేరుకుంది. అయితే వాళ్ళందరూ ఏమన్నారు, లక్ష కోట్ల అవినీతి చేసిండ్రు, లక్ష కోట్ల అవినీతి చేసిండ్రు అంటే సరే ఒక మాట అనుకుందాం వీరన్నట్టే. ఇప్పుడు ఒక లక్ష ఒక లక్ష కోట్లు కాళేశ్వరంకి అయ్యింది. అదే ఒక లక్ష కోట్లు బీఆర్ఎస్ వాళ్ళు ఎవరో ఒకరు తిన్నారు అనుకుందాం, దోపిడీ చేసిరు, స్కామ్ చేసిరు అనుకుందాం. ఇప్పుడు ఒకటే పాయింట్, లక్ష కోట్ల బడ్జెట్లో వీళ్ళు లక్ష కోట్లు మింగిన తర్వాత అంత పెద్ద ప్రాజెక్ట్ ఆడ ఎట్లా ఉన్నది భయ అసలు చెప్పుండ్రి, ఎట్లా ఉంటుంది చెప్పుండ్రి? అల్లకెళ్ళి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, గేట్లు ఎట్లా ఎత్తుతుర్రు, అసలు అంత పెద్ద ప్రాజెక్ట్ ఎట్లా కట్టిండ్రు చెప్పుండ్రి? లక్ష కోట్లకు లక్ష కోట్లు వాళ్ళు తిన్న తర్వాత అసలు ప్రాజెక్ట్ ఎట్లా కట్టిండ్రు? ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఓ రెండు రూపాయలు ఇచ్చినాం ఎవరికో ఒకరికి, చాక్లెట్ కొనుక్కోరా ఏదో అని ఇచ్చినాం, ఎవడో పక్కన కూడా రెండు రూపాయలు దొబ్బేసిండు అని అంటున్నాడు. కానీ వాడి దగ్గర రెండు చాక్లెట్లు అట్లే ఉన్నాయి. ఉన్న రెండు రూపాయలు వాడు తీసుకున్న తర్వాత చాక్లెట్ ఎట్లుంటాయి ఆడా, ఏడికెళ్ళి వస్తాయి? అసలు ఏమీ ఉండదు కదా, వాడి దగ్గర సున్నా ఉండాలి కదా.